సిద్దిపేట డిస్టిక్ ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మహిళలకు ఇందిరాగాంధీ గారి పుట్టినరోజు రేవంత్ రెడ్డి గారు చీరల పంపిణీ కార్యక్రమం తీసుకోవడం జరిగిందో ఈరోజు నియోజకవర్గంలో అన్ని మండలాలకు చెందిన చీర ఇంతకు ముందు టిఆర్ఎస్ హయాంలో బతుకమ్మ చీరలు అని చెప్పి గుజరాత్ నుంచి చీరలు అవుట్సోర్సింగ్ చేస్తారు అక్కడ కమిషన్ లో ఏందుకు కానీ క్వాలిటీ చీరలు ఏమో చాలా మహిళలు చీరలు కట్టుకోలేదు ఇందిరా చీరలు ఏదైతే మహిళలందరూ కూడా ఇంత మంచి క్వాలిటీ సారీస్ తెలంగాణలోనే ఈ చీరలన్నీ కూడా కుట్టి పంపిణీ చేయడం జరుగుతుంది రేవంత్ రెడ్డి గారు మహిళా శక్తి పెంచాలని చెప్పి మొన్న బ్యాంక్ లింకేజ్ కూడా సిద్దిపేట డిస్టిక్ లో ఆరు వందల కోట్ల బ్యాంక్ చేయించడం జరిగింది మహిళలకు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు మిత్తి లేని రుణాలు మహిళలకు ఫ్రీ బస్ ట్రావెల్ అన్ని కూడా మహిళా శక్తి పెంచాలని ఈ సందర్భమున అందరికీ కూడా ఇదే చెప్పవచ్చు రెండు వందల యూనిట్ ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఇవ్వడము ఐదు వందల రూపాయల గ్యాస్ డెబ్బై నాలుగు వేల మందికి ఉపయోగపడేలాగా రేషన్ కార్డులు ఇప్పించడము సన్న బియ్యం ఇప్పించడము ఇంకా ఇంద్రమ్మ ఇల్లు పదకొండు వేల ఇంద్రమ్మ ఇల్లులో తొమ్మిది వేల ఇంద్రమ్మ ఇల్లులో ఆల్రెడీ లక్ష రూపాయలు బేస్మెంట్ కట్టుకొని వాళ్ళందరి అకౌంట్ లో రావడం జరిగింది ఎవరైతే కాలమ్స్ కట్టుకున్నారో వారికి కూడా లక్ష రూపాయలు వస్తుంది నేను వాళ్ళందరికీ రాష్ట్ర ప్రభుత్వము ఈ వచ్చే మూడు సంవత్సరాలలో పదిహేడు లక్షల కట్టుకునే కార్యక్రమం తీసుకోవడం జరిగింది అందరు కూడా ఆవేదన పడేది అవసరం లేదు అందరికీ అర్హతలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇంద్రమ్మ ఇల్లు వస్తాయి ఈ డిసెంబర్ తర్వాత ఇంకొక మూడు వేల ఐదు వందల ఇల్లులు ఒక్కొక్క నియోజకవర్గానికి మళ్ళీ శాంక్షన్ అవుతాయి అందరికీ కూడా ఇల్లులు లభించేలాగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు అబద్ధాల గోడల్ని బద్దల కొట్టి నిజాలను రాగా మీ నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని